హలో అండి అందరికీ. ఈరోజైతే onion samosa అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఇందులో యాడ్ చేయాలో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మైదా పిండిని కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం సాల్ట్ వేసుకొని, తర్వాత వాటర్ సరిపడా వేసుకొని ఇలా చపాతీ పిండిలాగా కలుపుకోండి. కొంచెం సేపు ఒక 10 మినిట్స్ అలా పక్కకు పెట్టేసిన తర్వాత ముద్దలు తీసుకొని ఇలా చపాతీ దానిపైనైనా లేదంటే మీరు ఫ్లోర్ పైన ఇలా చేసుకోండి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా ఇట్లా చపాతీలాగా చేసుకోండి. అప్పుడే మనకి సమోసా అనేది చాలా క్రిస్పీగా మంచిగా వస్తుంది అనమాట. సో అన్నీ కూడా ఇలా నేను పిండిని అంతటిని కూడా ఇలా ముద్దలుగా చేసి చపాతీలాగా చేసుకున్న తర్వాత ఒక అట్ల పిండం పెట్టేసి దానిపైన ఆయిల్ ఏం వేయకుండా ఇలా టూ సైడ్స్ కూడా మనం లైట్గా కాల్చుకోవాలి. ఇలా అన్నిటినీ కాల్చుకున్న తర్వాత మొత్తం ఒక దగ్గర పెట్టేసి, అంటే అన్ని సైజెస్ లాగా కరెక్ట్ సైజెస్లో ఉన్నాయా లేదా అని చెప్పేసి మనం ఇలా చెక్ చేస్తాం. మరీ ఎక్కువగా కాల్చిన అవసరం లేదండి, కొంచెం కాలితే సరిపోతుంది. ఎక్కువ కాలితే ఏంటంటే గట్టిగా అయిపోతాయి అన్నమాట. ఇలా అన్నిటినీ కూడా టూ సైడ్స్ ఈవెన్గా నేను స్ప్రెడ్ చేసుకొని మంచిగా కాల్చుకున్నాను. తర్వాత వాటన్నిటిని కూడా ఇలా తీసుకొని అన్నీ ఈవెన్గా ఉన్నాయా లేదని చెక్ చేసుకున్న తర్వాత ఈ సైడ్స్ ఎక్స్ట్రా ఉన్నాయి కదా, అవన్నిటిని కూడా ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేయకపోతే ఏంటంటే మనం ఈ రోల్ని, సమోసా రోల్ని ఈవెన్గా చేయడానికి రాదనమాట ప్రాపర్గా. సో ఈ ఎక్స్ట్రాస్ని కూడా పడేయకుండా మనం వీటిని వేయించుకొని దీనిలోనే స్టఫింగ్గా వేసుకోవచ్చు. సో సైడ్స్ అన్నీ తీసేసిన తర్వాత ఈ చపాతీ ఏదైతే ఉందో దాన్నిటిని రెండు సమభాగాలుగా చేసుకున్నాను ఇక్కడ నేను, ఎందుకంటే మనం సమోసా చేయడానికి ఈవెన్గా ఎంత సైజ్ సరిపోతుందో అలా. సో ఈ పక్కన పెట్టేసుకొని ఇలా ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్, ఇంకా కారం, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్, ఇంకా రెండు ఉడకబెట్టి పెట్టిన ఆలు కూడా నేనైతే వేసుకున్నా. ఇది ఆప్షనల్, మీరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే ఇక్కడ వేసుకున్న స్టఫింగ్ బాగుంటుందని చెప్పేసి. సో మైదా పిండిని కొంచెం సైడ్స్కి మనం అంటించడానికి ముందుగానే కొంచెం తీసుకొని ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. సో అవన్నీ పక్కన ఉన్నాయి కదా, ఈ ఎక్స్ట్రాస్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను ఇలా స్లైసెస్ లాగా చిన్న చిన్నగా చేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసినట్టు వేయించుకోవాలి. మనం విడిగానైనా తినొచ్చు, లేదంటే ఆ స్టఫింగ్లో ఇలా మనం స్మాష్ చేసేసి వేయొచ్చు. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే నార్మల్గా అయినా తినేసేయచ్చు అనమాట. చాలా బాగుంటాయి ఇవి కూడా. సో ఇవి ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేయించుకొని తీసి పక్కకు పెట్టేసుకోండి. కొంచెం చల్లారిన తర్వాత వీటిని ఇలా స్మాష్ చేసేసి వేసేస్తే సరిపోతుంది. మొత్తం చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం కూడా దీన్ని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోండి. సో మనం చపాతీ ముక్కల్ని ఇలా మైదా పిండితో చేసిన రెండు పెట్టుకున్నాం కదా, సైడ్స్కి ఇలా మనం ఈ మైదా పిండి ముందుగానే కలుపు పెట్టుకున్న దాన్ని ఇలా సైడ్స్కి వేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని లోపల ఈ స్టఫింగ్ని ఇలా పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసుకోండి.
చేసుకొని ఈ మైదా పిండి ఏదైతే ఉందో దాన్ని కూడా ఇలా సైడ్స్కి వేసేసామనుకోండి, అంటుకుపోవడానికి, అంటే ఇలా ఆయిల్లో వేసినాక పగిలిపోకుండా ఉండడం కోసం మనం దీన్ని యూస్ చేస్తామన్నమాట. సో ఇలా సైడ్స్కి కూడా పూసేసేసి మనం ఇలా స్టఫింగ్ వేసేసుకొని అంటించేయడమే. చాలా టేస్టీగా క్విక్గా అయిపోతే మీరు కూడా ఒకసారి ట్రై చేయని వాళ్ళు ఉంటే కూడా ట్రై చేయండి, ఈజీగా అయిపోతాయి అన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. సో ఇలా అన్నిటినీ చపాతీలా మనం చేసుకున్న అన్నిటినీ పీసెస్ని మొత్తాన్ని కూడా ఇలా మనం పెట్టేసుకొని అన్నీ ఒకసారి వేసేసుకుంటే సరిపోతుంది. సో సమోసా అయితే రెడీ చేసి పెట్టుకున్నాం. ఇంకా ఈవెన్గా అన్నింటినీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే ఇది పైన కాలిపోతుంది, లోపల కూడా కొంచెం మనకి ఉడకాలి కదా. సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచిగా కాల్చుకోండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి, క్విక్గా అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. చూసారు కదా, మనకి సమోసాలు అయితే ఇంత ఈజీగా రెడీ అయిపోయినాయి. ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. వీడియో నచ్చితే షేర్ చేయండి. చూసారు కదా సమోసాలు అయితే ఎంత బాగా వచ్చినాయో. So easy and tasty recipe క్విక్గా చేసుకోవడానికి ఎవరు చెయ్యని వాళ్ళ కోసం మాత్రమే, చేసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే స్కిప్ చేసేసేయండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thank you for watching.